పూర్వీకుల ఆశీర్వాదం కోసం కాకులకు ఆహారాన్ని ఎందుకు ఇస్తారో మీకు తెలుసా? ఈ సాంప్రదాయానికి రాముడికి మధ్య ఉన్న సంబంధం ఏమిటంటే, ఒకసారి రాముడు సీత దగ్గర కూర్చుని సీతాదేవి జుట్టును పూలతో అలంకరిస్తున్నాడు. ఆ సమయంలో ఇంద్రదేవుని కొడుకు జయంతుడు అక్కడే ఉన్నాడు. భార్య జడలో పువ్వులు పెడుతున్న రామయ్య దృశ్యాన్ని చూసి అసలు ఈ వ్యక్తి నిజంగా విష్ణువు అవతారమేనా అని సందేహించాడు. జయంతుడు శ్రీరాముడిని పరీక్షించాలనే ఉద్దేశంతో కాకి రూపాన్ని ధరించాడు. తన పదునైన ముక్కుతో సీతాదేవి పాదాలను గాయపరిచాడు. సీతాదేవి పాదాల నుంచి రక్తస్రావం మొదలైంది. సీతమ్మ బాధతో విలపించగా శ్రీరాముడు ఆ పక్షిని శిక్షించాలని నిర్ణయించుకున్నాడు. దర్భగడ్డిని బ్రహ్మాస్త్రంగా మార్చి జయంతుడి మీద ప్రయోగించాడు. ఆ బాణం అచంచలంగా తన లక్ష్యాన్ని వెంబడించింది. భయంతో జయంతుడు మూడు లోకాలలో తిరిగి రక్షణ కోరాడు. కానీ ఎవరూ అతనికి సహాయం చేయలేకపోయారు. చివరికి అతను తన తండ్రి ఇంద్రుని వద్దకు వెళ్ళి సహాయం కోరగా, రామబాణం నుంచి రాముడు మాత్రమే నిన్ను రక్షించగలడు, కనుక నువ్వు రాముడినే ఆశ్రయించు అని చెప్పాడు. దాంతో అతను రాముని పాదాలపై పడి క్షమించమని ప్రార్థించడం ప్రారంభించాడు. ఈ సంఘటన తరువాత కాకులకు ఆహారం ఇవ్వడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారని శ్రీరాముడు వరమిచ్చాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, ఆచరణలో పొరపాట్లు జరిగినా నిజమైన శరణాగతి మరియు భక్తి మనల్ని సదా కాపాడతాయి.